నెల్లూరు రూరల్ పరిధిలోని ఇరవై ఆరవ డివిజన్లో స్థానిక టీడీపీ నాయకులు బూడిద పురుషోత్తం ఆధ్వర్యంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక అయ్యప్ప గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం స్థానిక ప్రగతి చారిటీస్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎల్పి కృష్ణారెడ్డి, రేష్మా బిర్యానీ అధినేత గౌస్, నరసింహ, సివి రమణ, శివాచారి, బాబు, జావిద్, శంకర్, పెంచల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బూడిద పురుషోత్తం, ఇరవై ఆరో డివిజన్ అధ్యక్షులను. ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అయ్యప్ప స్వామి టెంపుల్ మరియు విష్ణు దేవాలయంలో పూజలు ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ పూజల్లో భాగంగా అయ్యప్ప స్వామి టెంపుల్ నందు పూజా కార్యక్రమం జరిగింది. ఈ ఈ పూజల సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆ ఆయు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అట్టే నిత్యం ప్రజల్లో ఉండే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు అట్టాగే ప్రజలకి ఎప్పుడు నిత్యం సేవలు అందించాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ ప్రగతి చారిటీస్ నందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరు మీద అన్నదాన కార్యక్రమం ఈరోజు ఘనంగా చేయడం జరుగుతున్నది.
కర్షకుడు, పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు, రూరల్ ప్రజానీకాన్ని పిలిస్తే మా దైవం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు ఈరోజు. ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా ఈ ఇరవై ఆరు డివిజన్ కార్పొరేటర్ మరియు డివిజన్ అధ్యక్షులైనటువంటి సుప్రజ గారు బూడిద పురుషోత్తం ఆధ్వర్యంలో ఈ పూజలు చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ పూజల అనంతరం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా నూతనంగా ఎన్నికైన మా బొగ్గుల మురళీమోహన్ రెడ్డి గారు ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎన్నికైనాడు. శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇక్కడ డైనింగ్ హాల్లో భోజనం ఏర్పాటు చేయడం అనేది అందరూ విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అయ్యప్ప గుడిలో పూజలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన మరెన్నో ఉన్నత పదవులు మా నిర్వహించాలని, మా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లకాలం ఉండాలని, నిత్యం ప్రజాసేవలో ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటూ ఆయనకి జన్మదిన ప్రత్యేక శుభాకాంక్షలు.
వచ్చేది ఇచ్చే ఇచ్చే రా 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 వచ్చే వచ్చే.
రారా నాని వచ్చి.